అందుకని అవన్నీ అడగలేదంట ఆయన్ని. కేవలం నేను దేవుని వద్ద వచ్చిన బోధకుడిని. హల్లెలూయా. దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుడు నేను ఎరుగుదును. ఆ? ఆ దేవుడు నీకు తోడై ఉంటేనే గాని నువ్వు చేస్తున్న సూచి క్రియలను ఎవరు చేయలేరు అని ఆయనతో చెప్పారు. ఇప్పుడు ఆయనకి ఏం తక్కువైంది? డబ్బు తక్కువ లేదు, డబ్బు బాగున్నది. పేరు తక్కువ లేదు, పేరు బాగున్నది. ప్రకృతి అంటే సమూహం తక్కువ లేదు, బాగున్నది. హల్లెలూయా. అన్ని సరిపోయినాయి కదా, మరి ఏదో తక్కువ ఉన్నదంట కదా ఆయనకు. ఏదో తక్కువ అంటే సూచిక్రియలు చేసేది ఆశించాడు. ఏంటంట? సూచిక్రియలు అంటే తుఫాను ఆగు అంటే ఆగిపోవాలనుకుంటాడు. 3.5 సంవత్సరం వర్షము కురవకూడదంటే ఆగిపోవాలి వర్షం. లాజరు సమాధిలో బయటికి రా అంటే రావాలి. చచ్చిపోయిన మనిషి బయటికి రావాలి. చనిపోతున్న వ్యక్తి తల మీద చేయి పెట్టగానే లేవనెత్తి దేవుని స్తుతించాలి. ఈ లేవు ఆయనలో, ఈయనలో అయ్యి ఆయనలో లేవు. డబ్బున్నది, లేపనాలు సూచికలు చేయలేకపోతున్నాడు. పేరున్నది, యేసుక్రీస్తు సూచికలాగా చేయలేకపోతున్నాడు. ప్రకృతి ఉన్నది, అంటే సమూహం వెనక బాగున్నది, హల్లెలూయా, కానీ యేసుక్రీస్తు లాగా చేయలేకపోతున్నాడు. కానీ యేసుక్రీస్తు లాగా నేను చేయాలంటే యేసుక్రీస్తు మీద సావాసం చేస్తేనే ఆయన నాకు తక్కువ ఇస్తాడని చెప్పి యేసుక్రీస్తు కాడికి వచ్చాడు నీకోదేము. అది కూడా ఏ సమయంలో? రాత్రి సమయంలో. యేసుతో దేవుడి వద్దకు వచ్చినప్పుడు ఆమె ఆ యొక్క సూచక్రియలని, అద్భుతాలని, ఆ యొక్క స్వస్థతల్ని ఆయన పొందుకోవాలని యేసుక్రీస్తు కాడికి వచ్చినప్పుడు అవన్నీ నమ్మి ఆయన అడిగినప్పుడు అప్పుడు ఆయన ఎలా ఉండాలి? ఎలా ఉండాలి ఆయన? ఎలా ఉండాలి తెలిసిన? అందుకే ఈరోజు వర్తమానం చూడండి. నికోదేము రాత్రి వేళల్లో వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని వద్ద నుండి దిగి వచ్చిన వాడు అని మేము ఎరుగుదుము. నువ్వు దేవుని నుండి దిగి వచ్చి, నువ్వు అందరి దిగి రాలేదు ఈ లోకానికి. నువ్వు కేవలం దేవుని నుండి దిగి వచ్చి, అది నేను చూశాను, అది నేను నమ్మాను, అది నేను విన్నాను. హల్లెలూయా.